ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో ప్రతిరోజు హిందువులు దర్శించుకునే అతి గొప్ప దేవాలయం గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆ దేవాలయమే మన తెలుగు స్టేట్లో ఉన్న తిరుమల తిరుపతి. ఈ టెంపుల్కి ప్రతిరోజు కనీసం యాభై వేల నుంచి లక్ష మంది జనాలు వస్తుంటారు. అదే న్యూ ఇయర్ అనగా జనవరి ఫస్ట్ అయితే ఆ నెంబర్ డబుల్ అయిన రోజులు కూడా ఉన్నాయి. ఈ ప్రత్యేకత కారణంగానే తిరుపతి ఆలయం అనేది ప్రపంచంలోనే అత్యంత రిచెస్ట్ టెంపుల్గా, ఎక్కువ మంది సందర్శించే హిందూ దేవాలయంగా గిన్నీస్ వరల్డ్ రికార్డులో కూడా స్థానం సంపాదించుకుంది. మరి ఇంతలా ఫేమస్ అవడానికి కారణాలేంటి? ఈ టెంపుల్ని ఎవరు స్థాపించారు? ఇక్కడ స్వామివారు ఎలా అవతరించారు? ఈ టెంపుల్కి ప్రత్యేకతలేంటి? అన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. అసలు ఈ ఆలయం ఇక్కడ కట్టడానికి ముందు ఏం జరిగింది, పురాణాల్లో ఏముంది అనేది కూడా చూద్దాం. కలియుగ కాలంలో త్రిమూర్తులు అనగా బ్రహ్మ, శివుడు, విష్ణువు ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు యజ్ఞం చేయమని ఋషులకు నారదుడు సలహా ఇచ్చాడు. దాంతో ఋషులంతా ఏకమై చివరికి సప్త ఋషుల్లో ఒకరైనటువంటి భృగు మహర్షిని త్రిమూర్తుల్ని పరీక్షించేందుకు పంపుతారు. భృగు మహర్షి ముందుగా దేవతలకి రాజైనటువంటి ఇంద్రుని దగ్గరకు వెళ్తాడు. ఇంద్రుడు ఆ టైంలో అప్సరసలతో కలిసి నృత్యాన్ని ఆస్వాదిస్తూ ఉంటాడు. భృగు మహర్షి వచ్చాడని కూడా పట్టించుకోడు. దాంతో భృగు మహర్షికి కోపం కలిగి ఇంద్రుణ్ణి నిన్ను విశ్వమంతా అహంకార ఆత్మగా సూచిస్తుందని శపించి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత భృగు మహర్షి త్రిమూర్తుల్లో ఒకరైనటువంటి బ్రహ్మ దగ్గరకు వస్తాడు. బ్రహ్మదేవుడు ఆ సమయంలో తనకున్న నాలుగు తలల్లో ఒక తలతో వేదాలను పఠించడం, మరొక తలతో ధ్యానం చేయడం, మరొక తలతో ప్రపంచాన్నే పఠించడం, మరొక తలతో భార్య సరస్వతితో గడపడం వంటి వాటితో బిజీగా ఉండి భృగు మహర్షిని గమనించడు. ఇక ఆ తర్వాత భృగు మహర్షి శివుని దగ్గరకు వెళ్తాడు. ఆ టైంలో శివుడు తన భార్య అయినటువంటి పార్వతితో కలిసి రుద్ర ధ్యానంలో ఉండి భృగు మహర్షిని గమనించడు. దాంతో భృగు మహర్షి కోపానికి గురై శివుణ్ణి నువ్వు ఎప్పుడూ నరకలోకంలో మాత్రమే పూజింపబడతావని శపిస్తాడు. ఇక ఆ తర్వాత చివరిగా విష్ణువు దగ్గరికి వెళ్తాడు. ఆ సమయంలో విష్ణువు ఆదిశేషుడిపై లక్ష్మీదేవి ఒడిలో నిద్రిస్తూ ఉంటాడు. భృగు మహర్షి విష్ణువు దగ్గరికి వచ్చినప్పుడు విష్ణువు పాదాలనేవి భృగు మహర్షి వైపు ఉండడంతో మహర్షి విష్ణువు పాదాలు తన వైపు ఉండడం చూసి చాలా అవమానంగా భావిస్తాడు. దాంతో కోపానికి లోనైన భృగు మహర్షి విష్ణువు ఛాతిపై తంతాడు. ఆ విధంగా మేల్కొన్న విష్ణువు భృగు మహర్షి పాదాలని మొక్కడం ప్రారంభిస్తాడు. అలాగే భృగు మహర్షికి గొప్ప ఆతిథ్యం ఇస్తాడు. అప్పుడు భృగు మహర్షి సంతోషించి విష్ణువుకి వ్రతం చేయమని ఋషుల్ని ఆదేశించాడు. భృగు మహర్షి విష్ణువుని ఛాతిపై కొట్టడం అనేది లక్ష్మీదేవికి తనని పరోక్షంగా అవమానించినట్టుగా అనిపిస్తుంది. దాంతో లక్ష్మీదేవి విష్ణువుతో గొడవపడి వైకుంఠాన్ని విడిచిపెట్టేసి ఒక యువరుషుల మారువేషంలో భూమిపైకి వచ్చేస్తుంది. భూమిపై ఉన్న పురాతన నగరమైన మార్వీర్ అనగా ఇప్పుడు కోవాపూర్గా పిలుస్తున్న ప్రాంతంలోకి మారువేషంలో వచ్చి స్థిరపడుతుంది. అందుకే ఇప్పటికీ ఈ ప్రాంతంలో కొల్వాపూర్లో దేవతగా ప్రజలు లక్ష్మీదేవిని పూజిస్తారు.
ఇక మరోవైపు లక్ష్మీదేవి తన కోపంతో విష్ణువుని వదిలిపెట్టి పోవడంతో తనని వెతికేందుకు విష్ణువు శ్రీనివాసుడనే మానవ రూపంలోకి మారి భూమి మీదకు వస్తాడు. లక్ష్మీదేవి కోసం ఎంతగానో వెతుకుతాడు. అయినప్పటికీ ఆమె ఆచూకీ దొరకదు. దాంతో అలసిపోయి చివరికి విష్ణువు తిరుమల కొండల్లోకి చేరుకొని ధ్యానం చేయడం ప్రారంభించాడు. దాంతో విష్ణువు అనగా శ్రీనివాసుని చుట్టూ ఒక పుట్ట ఏర్పడిపోతుంది. మరోవైపు లక్ష్మీదేవి ఇది గమనించి తన కోసం విష్ణువు జపించడం చూసి ఎలా అయినా తనకి సహాయపడాలని ఈ విషయాన్ని శివునికి బ్రహ్మదేవునికి తెలిపి వారిని ప్రార్థిస్తుంది. దాంతో అప్పుడు శివుడు బ్రహ్మ ఒక ఆలోచనకు వస్తారు. శివుడేమో ఆవుగా, బ్రహ్మేమో దూడలాగా మారి ఆ ప్రాంతపు రాజైన చోళరాజు పశువుల మందలో వీరు కలిసిపోతారు. ప్రతిరోజు ఈ పశువుల మందతో పాటు ఈ ప్రాంతానికి వచ్చి పుట్టలోపల ఉన్న శ్రీనివాసుడికి పాలు అందేలా పుట్టపై ఆ ఆవు పాలని పోస్తుంది. ఇలా ప్రతిరోజు చేయడంతో అక్కడే ఉన్న ఆవుల కాపరి గమనిస్తాడు. దాంతో అతనికి కోపం వచ్చి ఒక కర్రను తీసుకొని ఆ ఆవుని కొట్టడానికి ప్రయత్నించగా ఇంతలో పుట్టలో ఉన్న శ్రీనివాసుడు చూసి ఆవుని కాపాడేందుకు ఒక్కసారిగా పుట్టలో నుంచి బయటకు వచ్చి అడ్డుపడతాడు. దాంతో ఆ కర్ర నేరుగా శ్రీనివాసుని తలకి తాకుతుంది. ఆ దెబ్బ శ్రీనివాసుని తలపై ఇప్పటికీ నామంగా కనిపిస్తుంది. తలకి బాగా దెబ్బ తాకడంతో శ్రీనివాసునికి కోపం వచ్చి ఆ కాపరిని వెంటనే చచ్చిపోతావని శపిస్తాడు. దాంతో అతను మరణిస్తాడు. ఈ వార్త రాజుకు చేరుతుంది. కాపరి మరణంపై అనుమానం వచ్చి ఆ ప్రాంతానికి వచ్చి చూడగా ఆశ్చర్యపోతాడు. అక్కడ ఆవులు శ్రీనివాసునికి పాలు ఇవ్వడం గమనించి అతను మారువేషంలో ఉన్న విష్ణువు అని తెలియక రాజు ఆవుపై తన బాణాన్ని వదులుతాడు. కానీ ఆ బాణం ముందుకు వెళ్లకుండా శ్రీనివాసుడు ఆపేస్తాడు. అలా ఆ రోజు శ్రీనివాసుడు రాజుని నువ్వు వచ్చే జన్మలో రాక్షసునిగా పుడతావని శపిస్తాడు. దాంతో చోళరాజు ఒక్కసారిగా విష్ణువు పాదాలపై పడి తన తప్పుని క్షమించమని కోరతాడు. తన తప్పుని తెలుసుకున్న రాజుని శ్రీనివాసుడు క్షమించి సంతోషించి వచ్చే జన్మలో నీ కూతుర్ని వివాహం చేసుకుంటా అని వరమిచ్చాడు. శాపం నుంచి విముక్తి పొందిన చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకొని ఇక తన సంతానం కోసం యజ్ఞం చేయగా బంగారు కమలంలో ఆయనకి ఆడపిల్ల దొరుకుతుంది. దాంతో ఆ పాపకు పద్మావతి అనే పేరు పెట్టుకొని పెంచుతాడు. పద్మావతి బాగా చదువుకొని చాలా అందమైన యువరాణిగా ఎదుగుతుంది. ఇక మరోవైపు శ్రీనివాసుడు ఒకసారి ఒక ఆశ్రమానికి వెళ్ళినప్పుడు తన తలపై తగిలిన దెబ్బ వలన ఆ ప్రాంతంలో జుట్టుపోయి ఆ ప్రాంతంలో మచ్చలాగా కనిపిస్తుంది. దాన్ని నేళ్ళ అనే యువరాణి చూస్తుంది. దాంతో యువరాణి శ్రీనివాసునికి మచ్చ ఉన్న ప్రదేశంలో అద్భుతంగా జుట్టుని జత చేస్తుంది. శ్రీనివాసుడు ఆమె సాయానికి చలించి కృతజ్ఞతలు తెలిపి ఆమెను దేవతగా మార్చి తన భక్తులు జుట్టు కత్తిరించుకొని మీకు దానం చేస్తారని దాన్ని మీరు స్వీకరించమని ఆ యువరాణిని ఆశీర్వదిస్తాడు. అందువలనే తిరుపతిలో అందరూ తల నీలాలను సమర్పించేది. ఇక శ్రీనివాసుడు ఇలా భూలోకంలో కాలం గడుపుతున్నప్పుడు ఒకరోజు అడవిలోకి వేటకు వెళ్ళినప్పుడు అనుకోకుండా పద్మావతిని చూస్తాడు. పద్మావతి అనగా మరెవరో కాదు, ఆకాశరాజు కూతురు.
అలా శ్రీనివాసుడు పద్మావతి ప్రేమలో పడతారు. దాంతో వీరి ప్రేమను చివరికి మహారాజు అంగీకరిస్తారు. పద్మావతి మహారాజు కుమార్తె కనుక ఆమె దగ్గర పెళ్లికి కావాల్సిన ధనరాశులన్నీ ఉంటాయి. కానీ శ్రీనివాసుడు పేదవాడవడంతో తన వద్ద ఏమీ ఉండవు. శ్రీనివాసుడు సంపదల దేవుడైనటువంటి కుబేరుణ్ణి ప్రార్థిస్తాడు. శ్రీనివాసుడి ప్రార్థనలకు మెచ్చి కుబేరుడు ప్రత్యక్షమై డబ్బు, నగలను శ్రీనివాసుడికి అప్పుగా ఇచ్చాడు. తీసుకున్న ఈ అప్పుని ఇక నుంచి తమ భక్తులు సమర్పించే కానుకల ద్వారా తీరుస్తా అని చెప్తాడు. అందుకు కుబేరుడు అంగీకరిస్తాడు. ఇక శ్రీనివాసుడికి పద్మావతికి అంగరంగ వైభవంగా పెళ్లి జరుగుతుంది. వివాహం తర్వాత వీరిద్దరూ తిరుమల కొండలకి తిరిగి వస్తారు. ఈ తిరుమల కొండల్లోనే చాలా సంవత్సరాలు కలిసి జీవిస్తుంటారు. వీళ్ళిద్దరికి పెళ్ళైన చాలా ఏళ్ల తర్వాత వీరి పెళ్లి గురించి లక్ష్మీదేవికి నారదుని ద్వారా తెలుస్తుంది. దాంతో లక్ష్మీదేవి దీని గురించి ప్రశ్నించేందుకు శ్రీనివాసుని దగ్గరకు అనగా తిరుమల కొండలకి వస్తుంది. లక్ష్మీదేవికి పద్మావతికి మధ్యన గొడవ జరగడంతో ఈ జరిగిన గొడవ కారణంగా శ్రీనివాసుడు శిలా ప్రతిష్ఠగా మారిపోతాడు. తమ భర్తే రాయిగా మారిపోవడంతో లక్ష్మీదేవి పద్మావతి దేవి కూడా తమతోనే ఎప్పటికీ ఉండాలని వారిద్దరు కూడా రాతి దేవతలుగా మారిపోతారు. లక్ష్మీదేవేమో శ్రీనివాసుని ఛాతి ఎడమ వైపున, పద్మావతి ఏమో శ్రీనివాసుని ఛాతిపై కుడివైపున ఉండిపోతారు. ఈ తిరుమల కొండల్లో విష్ణువు తమ భార్యలతో విగ్రహాలుగా మారి కొలవవడం జరిగిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఇక ఈ ప్రాంతంలో ఈ ఆలయాన్ని ఆకాశరాజు సోదరుడు తొండమాన్ చక్రవర్తి నిర్మించారని చెప్తుంటారు. ఈ తిరుమల కొండ ఏర్పడి పదిహేను వందల ఏళ్లు దాటిందని చరిత్రలో ఉంది. ఆ తర్వాత ఒక్కో తరం రాజులు ఒక్కొక్క రాజ్యాల నుంచి వచ్చి ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తూ ఎంతో అద్భుతంగా నిర్మించుకుంటూ రావడంతో నేటి మన తరానికి ఎంతో వైభవంగా తిరుమల తిరుపతి ఆలయం రావడం జరిగింది. ఎందరో రాజుల నుంచి రాజకీయ నాయకులు సైతం ఈ ఆలయంలో పూజలు చేసి ఆలయానికి ఆభరణాలను, ఎంతో విలువైన వస్తువుల్ని సమర్పించుకున్నారు. ఇక ఈ తిరుమల దేవాలయం యొక్క ప్రత్యేకతల గురించి మాట్లాడుకున్నట్టయితే దేవాలయంలో పూజ కోసం ఉపయోగించే పూలు, పళ్ళు, వెన్న, మూలికలు వంటి పదార్థాలను తిరుమలకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చిన్న గ్రామం నుంచి ప్రతిరోజు తీసుకొని వస్తారు. ఇక శ్రీవారి విగ్రహం వెనుక నుంచి ఎప్పుడూ సముద్ర ఘోష వినిపిస్తుందని, ఇది స్వామివారి విగ్రహం వెనుక చెవి పెట్టి వింటే స్పష్టంగా వినిపిస్తుందని పూజారులు తెలుపుతున్నారు. ఇలా వినే అవకాశం స్వామివారికి సేవ చేసే అర్చకులకు మాత్రం తప్ప సాధారణ భక్తులకు లభించదు. ఇక శ్రీవారి గర్భగుడిలో శ్రీవారి ముందుంచే మట్టి దీపాలు ఎప్పుడూ ఆరిపోకుండా వెలుగుతూనే ఉంటాయి. అలాగే శ్రీవారి విగ్రహం తేమతో నిండి ఉంటుందని, ఎన్నిసార్లు విగ్రహాన్ని పొడి చేద్దామని ప్రయత్నించినా విగ్రహం మళ్ళీ మళ్ళీ తడిగా మారడం ఇప్పటికీ ఆశ్చర్యపరిచే విషయమే. కలియుగ కాలంలో ఎప్పుడూ కష్టాల నుంచి మానవుల్ని రక్షించడానికి ఆ భగవంతుడు విష్ణువే స్వామిగా వెలిశాడని భక్తులు అందువలనే ఈ ప్రాంతాన్ని కలియుగం వైకుంఠం అని కూడా పిలుస్తారు. ఇక ఈ ఆలయం అనేది తిరుపతి నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుమలలో ఉంది. రోడ్డు, రైలు, విమాన మార్గాల్లో కూడా ఈ తిరుమలని చేరుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ తిరుమల తిరుపతి వెనకాల దాగి ఉన్న చరిత్ర. మీలో ఎంతమంది తిరుపతికి వెళ్ళారో కామెంట్ చేయండి.